జై గురుదేవ. గురువులు అందించిన జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్నిటికన్నా జ్ఞానము గొప్పది. అది ఎలాగో తెలుసుకుందాము. నోములు వ్రతాలు చేస్తే సరిపోదు. నదీ స్నానాలు చేయడము కాదు, వాటి ద్వారా జ్ఞానము పెంచుకునే ప్రయత్నము చేయాలి. అన్నిటికన్నా జ్ఞానమే గొప్పది. ఈ విషయాన్ని మన జగద్గురువులు ఏనాడో తెలియజేశారు. శ్రేయాన్ ద్రవ్యమాయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలాం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఆధ్యాత్మిక ఆసక్తి కలిగిన వారందరూ జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఇది. ఎంతసేపు పూజలు, పునస్కారాలు, గుళ్ళు, గోపురాలు, నది స్నానాలు, వ్రతాలు, నోములు వీటిలో మునిగిపోవడం కాదు. విగ్రహారాధన అనేది చిత్తశుద్ధి కోసం మాత్రమే, అంతకు మించి ప్రయోజనము లేదు. ఆ చిత్తశుద్ధి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నదుల్లో మునిగినా ప్రయోజనం పొందలేకపోతున్నాము అంటే మనం చేస్తున్న విధానంలో తేడా ఉంది. నువ్వు ఎన్ని గుళ్ళు గోపురాలు కట్టినా, ఎన్ని నదుల్లో స్నానము చేసినా, ఎన్ని నోములు వ్రతాలు నోచినా, ఎన్ని యజ్ఞాలు యాగాదులు చేసినా వీటన్నిటికన్నా జ్ఞానమే గొప్పది. జ్ఞానం పెంచుకోవడమే ముఖ్యం. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత 4వ అధ్యాయము 33వ శ్లోకంలో తెలియజేశాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తి కంటే, యోగము కంటే జ్ఞానము గొప్పదని స్పష్టంగా తెలియజేశాడు. ఏ పని చేస్తున్నా జ్ఞానముతో చేస్తున్నామా లేదా, నిస్వార్థంగా చేస్తున్నామా లేదా అనేది ఎవరికి వారు పరిశీలించుకోవాలి. చీకటి తొలగాలంటే వెలుగు కావాలి. అరిషడ్వర్గాలు తొలగాలంటే జ్ఞానము కావాలి. జ్ఞానార్జన అంత సులభమైన విషయము కాదు. జ్ఞానం అంటే హేతువును అర్థం చేసుకోవడం. జ్ఞానం అంటే స్థితిని అవగతం చేసుకోవడం, కార్యకారణ తత్వాన్ని ఆకలింపు చేసుకోవడం, ఆత్మానాత్మ వివేకము పొందడమే జ్ఞానము. ఏతవాత నేను లోపల బయట ఏముందో అవగతం చేసుకోవడమే జ్ఞానము. జ్ఞాని స్థితప్రజ్ఞుడు. అతనికి సుఖదుఖాలతో, జయాపజయాలతో, కష్ట నష్టాలతో, ఆరోగ్య అనారోగ్యాలతో, కలిమిలేములతో పని లేదు. ఏదైనా సమానమే. కంటికి కనిపించే భౌతిక రూపాలన్నీ ఆ అనంతమైన శక్తి నుండి ఉద్భవించినవే. పంచభూతాల మేలిమి కలయిక వల్ల శరీరాలు ఏర్పడ్డాయని తెలుసుకోవడం, తిరిగి పంచభౌతికమైనవన్నీ అదే శక్తిలో విలీనమవుతుందని అర్థం చేసుకోవడం జ్ఞానం. అదే అద్వైతవాదము. జ్ఞానం అనేది ఓ మానసిక తపస్సు, నిరంతర శోధన. దృశ్యమాన ప్రపంచంలో ఉన్న మానవుడు దృశ్యమాన ప్రపంచం ద్వారా అదృశ్యమైన శక్తిని సాధ్యం చేసుకోవడమే జ్ఞానము. అదే సత్యాన్వేషణ. మరి ఈ సత్యం అంటే ఏమిటి? సతత యతీతి సత్యం అంటే నిరంతరంగా ఉండేదే సత్యం. నేను ఉంటానా? ఉండను. మీరు ఉంటారా? ఉండరు.
చుట్టూత ఉండే చెట్టు, పుట్ట, గట్టు, ఏరులు, నదులు, కొండలు, కోనలు ఏవి నిరంతరంగా ఉండేవి కావు. సూర్యుని నుండి జన్మించిన భూమి నశించేదే. మనకందరికీ ఆధారమైన సూర్యుడు నశిస్తాడు. నక్షత్రాలు, నక్షత్ర మండలాలు నశించి తిరిగి అనంత శక్తిలో భాగమవుతాయి. అంటే భౌతిక రూపంలో ఉన్న ఖగోళ పదార్థాలన్నీ తిరిగి ఆ అనంత ఖగోళ శక్తిగా మారిపోవడం, మళ్ళీ అదే శక్తి నుండి ఖగోళ పదార్థాలు రూపొందడం అనేది నిరంతర ప్రక్రియ. ఇదే విషయాన్ని, అంటే దృశ్యమాన భౌతిక ప్రపంచం ఆ అనంత శక్తి నుండి ఏ విధంగా ఉద్భవిస్తుంది అనే విషయము బృహదారణ్యకోపనిషత్తు సుష్టంగా వివరించింది. ఏ విధంగానైతే సాలిడ్ నుండి దారం వెలువడుతుందో, ఏ విధంగానైతే నిప్పు నుంచి నిప్పు రవ్వలు వెలువడతాయో, అదేవిధంగా ఈ ఆత్మ అనంత శక్తి నుండి అన్ని రకాల శక్తులు, అన్ని రకాల లోకాలు, అన్ని రకాల దేవతలు, అభౌతిక జీవులు, సంపూర్ణ స్థూల జగత్తులు ఉత్పన్నమవుతున్నాయి. దానిని తెలుసుకో, దాని దగ్గరకు వెళ్ళు, దానిని అనుసరించు, అనునిత్యం ఎరుకతో ఉండు. అది సత్యానికే సత్యం, ఆ మూలాధారమే సత్యం, సత్యమే పరమేశ్వరుడు, సత్యమే జగద్గురుడు. ఆదిశంకరులు, మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, సింహాద్రి సనారి విశ్వేశ్వర్ల వారు, ఇంకా ఎందరో యోగి పుంగవులు ఈ సమస్త మానవాళి తరించడానికి ఎన్నో యోగ, మంత్ర, తంత్ర, యంత్ర, వాద, వేద, జ్ఞాన, విజ్ఞాన, సుజ్ఞాన, విశ్వసృష్టి రహస్యాలు విడమర్చి తెలియజేశారు. అలా చెప్పేది సత్యమే. వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 331 ఆరాధన గురుపూజ మహోత్సవ శుభాకాంక్షలు. మరియు వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున మనుబ్రహ్మ స్వరూపుడైన సనారి విశ్వనాథుల కళ్యాణోత్సవ శుభాకాంక్షలు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూలమంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. సింహాద్రి సనారి విశ్వేశ్వర్ల మూలమంత్రం ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ సోహ క్లీం ఐం శ్రీం హ్రీం ఓం అను మూలమంత్రములను అనునిత్యము మీ పని మీరు చేసుకుంటూ మీ మీ మనసులలో స్మరించండి, జపించండి. ఆ.